Welcome to facts and faith Telugu channel. ఈ వీడియోలో మనం షార్క్స్ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుసుకుందాం. చెట్ల కంటే ముందే, డైనోసార్ల కంటే ముందే షార్కులు భూమిపై జీవించి, ఈ వీడియో చివరి దాకా చూడండి. షార్క్ మీద మీకున్న ఒపీనియన్ పూర్తిగా మారిపోతుంది. 400 మిలియన్ సంవత్సరాలుగా ఒక్కసారి కూడా అంతరించిపోకుండా బతికిన జీవి ఏదైనా ఉందంటే అది షార్క్ మాత్రమే. షార్కులు 400 నుంచి 450 మిలియన్ సంవత్సరాలుగా ఈ భూమిపై ఉన్నాయి. డైనోసార్లు వచ్చాయి, పోయాయి. కానీ షార్కులు ప్రకృతి పరీక్షలన్నింటినీ దాటుకొని ఇప్పటికీ సముద్రాలలో రాజ్యమేలుతుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది ఒక పర్ఫెక్ట్ న్యాచురల్ డిజైన్. ప్రపంచంలో సుమారు 520 రకాల షార్కులు. ఒక షార్క్ కి ఇంకొక షార్క్ కి వాటి యొక్క షేప్ లో, సైజులో, స్వభావంలో తేడా ఉంది. షార్కులలో అతి చిన్నది డ్వార్ఫ్ లాంతర్న్ షార్క్. ఇది 20 సెంటీమీటర్ల పొడవు ఉంటుంది. షార్క్లలో అతి పెద్ద షార్క్ Whale Shark. ఇది దాదాపు 40 నుంచి 50 అడుగుల పొడవు ఉంటుంది. ఈ షార్కులు భూమిపై ఉన్న ప్రతి సముద్రంలో కనిపిస్తాయి. చల్లని నీళ్లలో, వేడి నీళ్లలో, డీప్ సీలో, నడి సముద్రంలో కూడా ఉంటాయి. సింపుల్ గా చెప్పాలంటే షార్క్ లేని సముద్రమే లేదు. షార్క్ శరీరంలో చూస్తే ఒక్క ఎముక కూడా ఉండదు. వాటి శరీరం మొత్తం కార్టిలేజ్ తో తయారు చేయబడి ఉంటుంది. దీనివల్ల వాటి శరీరం చాలా తేలిగ్గా ఉంటుంది. అవి చాలా వేగంగా ఈదగలవు. ఎనర్జీ కూడా చాలా తక్కువ ఖర్చు అవుతుంది. ఇది కూడా నేచర్ షార్క్స్ కోసం చేసినటువంటి ఒక ప్రత్యేకమైన డిజైన్ అని చెప్పుకోవచ్చు. ఈ షార్క్స్ కి సుమారు 3000 పళ్ళు ఉంటాయి. అవి 5 వరుసలలో ఉంటాయి. రోజుకు దాదాపు 100 పళ్ళ వరకు ఊడిపోతాయి. కానీ భయపడాల్సిన అవసరం లేదు. జీవిత కాలంలో వీటికి వేల సంఖ్యలో పళ్ళు తిరిగి పెరుగుతాయి. ప్రకృతి తయారు చేసిన ఒక టీత్ రీప్లేస్మెంట్ సిస్టమ్ అని చెప్పుకోవచ్చు. షార్క్ పిల్లల్ని Pups అంటారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ Pups పుట్టిన వెంటనే, అంటే బేబీ షార్క్స్ ఏవైతే ఉన్నాయో అవి పుట్టిన వెంటనే తన తల్లి సహాయం లేకుండా వేట మొదలు పెడతాయి. కానీ కొన్ని షార్క్స్ జాతుల్లో తల్లే తన పిల్లలను తినే పరిస్థితి కూడా ఉంటుంది. షార్క్స్ కి వాయిస్ కార్డ్స్ ఉండవు. అవి పూర్తిగా నిశ్శబ్దంగా ఉంటాయి. కానీ నీటిలో కదలికను మైళ్ళ దూరం నుంచే గుర్తిస్తాయి. అవి సైలెంట్ గానే ఉంటాయి, కానీ చాలా పవర్ఫుల్ గా ఉంటాయి. షార్క్స్ కి అద్భుతమైన వాసన శక్తి ఉంటుంది. నీటిలో ఒక చుక్క రక్తం పడితే అవి కొన్ని మైళ్ళ దూరం నుంచే వాటిని గుర్తించగలవు. మనిషితో పోలిస్తే కొన్ని వేల రెట్లు ఈ విషయంలో స్ట్రాంగ్ అని చెప్పొచ్చు. షార్క్లకు అద్భుతమైన night vision ఉంటుంది. Hammerhead shark ఇది 360 డిగ్రీస్ చూడగలదు. చీకట్లో కూడా వేటాడగలదు. షార్ట్ ఫిన్ మాకో షార్క్ ఇది గంటకి 45 మైళ్ళ వేగంతో ఈదగలదు. కొన్ని షార్కులు నీటిలో నుంచి బయటికి ఎగిరి దూకగలవు. వీటికి electroreception అనే శక్తి ఉంటుంది. మన శరీరంలో వచ్చే చిన్న చిన్న విద్యుత్ సంకేతాల్ని కూడా ఇవి గుర్తించగలవు. మన హార్ట్ బీట్, మజిల్స్ కదలిక ఏది కూడా మనం వాటి ముందు దాచిపెట్ట. great white shark ఇది వేల మైళ్ళ దూరం ప్రయాణించగలదు. దారులను గుర్తు పెట్టుకుంటుంది. సమయాన్ని అర్థం చేసుకుంటుంది. Greenland Shark ఇది 300 నుండి 400 సంవత్సరాల వరకు బతికే అవకాశం ఉన్న జీవి. భూమిపై ఉన్న అత్యంత దీర్ఘాయువు కలిగిన వర్టిబ్రేట్. లాంతర్న్ షార్క్ డీప్ సీలో చీకట్లో వెలుగుతాయి. దీన్ని Bioluminescence అంటారు. ఇది వాటి జీవన రక్షణకు ఉపయోగపడుతుంది. అసలు షార్క్సే గనక లేకపోతే సముద్రంలో ఉండేటువంటి ఆహార గొలుసు, ఫుడ్ చైన్ కూలిపోతుంది, ఎకోసిస్టమ్ నాశనం అవుతుంది. సింపుల్ గా చెప్పాలంటే షార్క్స్ అనేవి సముద్రంలో ఒక బ్యాలెన్స్ కీపర్స్ అని చెప్పొచ్చు. ప్రతి సంవత్సరం లక్షల సంఖ్యలో షార్కులు మనుషుల వల్ల చనిపోతుంది. కానీ షార్క్ చేసినటువంటి దాడుల్లో మనుషుల మరణాలు చాలా చాలా తక్కువ. చాలా మంది షార్కులు ఎప్పుడు దాడి చేస్తాయనుకుంటారు, కానీ షార్కులు ఎప్పుడు దాడి చేయవు. అవి మనుషులను ఆహారంగా చూడవు. ఒక మాటలో చెప్పాలంటే ఈ షార్క్స్ అనేవి ప్రకృతి సృష్టించిన ఒక అద్భుతమనే చెప్పాలి. ఈ వీడియో షార్క్స్ మీద మీకున్నటువంటి ఒపీనియన్ ని, మీ ఆలోచనని కనుక మార్చితే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.